హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. కృపామయుడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడా నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవం కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తో స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. శుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు యేసయ్యా. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. ఆదరించువాడా నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. ప్రేమ కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. సర్వసృష్టికర్త నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. మాతో ఉన్నవాడా నీకే స్తోత్రాలు. మాలో ఉన్నవాడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. ఓ జీవం కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. గొప్పవాడా హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Thank you Holy Spirit, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. వందనాలు, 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 వందనాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. గొప్పవాడా నీకే స్తోత్రాలు.
ఆది అంతమైనటువంటి వాడా నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయవాడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, Holy Spirit of God. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నువ్వు చేసిన ప్రతి అద్భుతాన్ని బట్టి నీకు వందనాలు. నువ్వు కలుగు చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ రోజంతా ఒక ప్రత్యేకమైన రీతిలో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి మా స్తుతులన్నీ మీకు సమర్పించున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, చాలా అద్భుతమైనటువంటి సమయానికి మనం వచ్చి ఉన్నాం. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఆయన యొక్క వాక్యం ద్వారా మాట్లాడేటువంటి సమయం. ఆయన యొక్క వాక్యం వెల్లడగుటతోడనే వెలుగు కలుగును అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొదటి కొరింథీ పదిహేను ఇరవై తొమ్మిది చదువుకుని ముందుకెళ్దాం. ఇట్లు కాని ఎడల మృతుల కొరకై బాప్తిస్మం పొందువారే వారేమి చేతురు? మృతులు ఏమాత్రమును లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్మం పొందనేలా? మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో ఉండనేలా? సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తునందు మిమ్మును గూర్చి నాకు కలిగిన అతిశయము తోడు నేను దినదినమును చనిపోవచ్చున్నాను అని చెప్పుదును. నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోవచ్చున్నాను. మనిషి రీతిగా నేను ఎఫెసులో మరి మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడిన ఎడల రేపు చనిపోదుము గనుక తిందుము త్రాగుదుము మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చినటువంటి జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుట ఇట్లా చెప్పుచున్నాను. స్తోత్రం దేవస్తరుణతలు. ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించినామే పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా ఇక్కడ గమనించాలి. Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మహోన్నత కార్యం పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి అని చూసినట్లయితే, మృతులు పునరుత్థానం ఉందా లేదా అనేటువంటి ఆలోచనలో చాలామంది జీవిస్తూ ఉన్నారు. ఎస్, మృతుల పునరుత్థానం ఖచ్చితంగా ఉన్నది. మృతుల పునరుత్థానం ఖచ్చితంగా ఉన్నది. ఒకవేళ చనిపోయిన తర్వాత మృతులు పునరుత్థానం చెందరు, తిరిగి లేపబడరంటే అసలు ఇంక ఇదంతా కూడా తిందాం తాగుదాం మన ఇష్టానుసారంగా జీవిందాం అనుకుంటారు. ఇంకా మనిషి భక్తి చేయడు, మనిషి మంచిగా ఉండటానికి ఇష్టపడ్డు, ఇంకా తన ఇష్టానుసారంగా ఉండటాడు. ఈ రోజున మరి మన జీవితాల్లో ఎందుకని మనం భక్తి చేయటం కానీ, నీతిగా ఉండటం కానీ, మరి మంచి జీవితం జీవించడం కానీ మనం ఎందుకు చేస్తూ ఉన్నామంటే ప్రియులరా, దేవుని సన్నిధిలో ఖచ్చితంగా మనం చనిపోయిన తర్వాత మనిషి మళ్ళా ఏదో ఒక లోకానికి వెళ్తాడు. కొందరు కొన్ని కొన్ని విధాలుగా నమ్మకాలు ఉంటా ఉంటుంటాయి. సో మనం ఈ లోకంలో చేసిన కార్యాలు బట్టే మనకు పుణ్యం లభిస్తుంది, పరలోకం లభిస్తుంది. ఇలాగ అనేకమైనటువంటి ఆలోచనలతోటి మనిషి జీవితం అనేటువంటిది గడుస్తూ ఉన్నది. సరే, ఏది ఏమైనప్పటికీ
కరెక్ట్గా రోజు ఈ లైవ్ టైంకే చేస్తున్నారండి ఇది. మీరు నేను రేపు నుంచి లాక్కేస్తాను. మరి మీరు ఎక్కడ చేసుకుంటారో ఏం చేస్తారో. అదే ఎయిట్ టు నైన్ అయితే నాకు ఇలాగ చాలా ఇబ్బంది అయిపోతుంది. మరి ముందు చేసుకుంటారా, వెనక చేసుకుంటారా, చేసుకోండి. కానీ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పౌలు గారు చాలా విషయాల్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. వాటన్నిటిని కూడా మనం మన జీవితానికి అప్లై చేసుకోవాలి. మన జీవిత విధానంలో వాటిని పాటించాలన్నమాట. ఇక్కడ చెప్తున్నాడు ఆయన ఏంటంటే, మృతుల కొరకై బాప్తిసం పొందువారు ఏమి చేతురు? మృతులు ఏమాత్రము లేపబడనెడల మృతుల కొరకు వారు బాప్తిసం పొందనేలా? మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో ఉండనేలా? సహోదరులార, మన ప్రభు యేసుక్రీస్తునందు మిమ్మును గూర్చిన కలిగిన అతిశయము తోడు నేను దినదినము చనిపోవచ్చున్నానని చెప్పుదును. దినదినము చనిపోవటం ఏంటి? క్రైస్తవుడంట ఎవడైనా నన్ను వెంబడించగోరినలా దేవుడు చెప్తున్నాడు యేసుప్రభువారు, వాడు తన సిలువను ఎత్తుకుని రావాలి. సిలువ అంటే సమాధి పెట్టే భుజానేసుకు రావాలన్నమాట. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. అంటే బ్రతుకుటాను నేను క్రీస్తు కొరకు బ్రతుకుతాను. ఒకవేళ చనిపోయినా కూడా క్రీస్తు కొరకు, క్రీస్తుని మహిమపరచడం కొరకు ఆ చావు కూడా అది క్రీస్తుని మహిమపరిచేలాగా ఉంటుంది తప్ప అది ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్గా ఉండదు అని చెప్తున్నాడు. ఇక్కడ మనం పాడుతూ ఉంటుంటాం, యేసు గొరియ పిల్లను నేను దినదినము ఏంటంటే వదకు తేబడిన గొరియ పిల్లను దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, యేసు గొరియ పిల్లను నేను వదుకు తేబడిన గొరియ పిల్లను. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. పౌలు గారు చెప్తున్నాడు ఏమని? దినదినము నేను చనిపోవచ్చున్నాను.
మరి బ్రతికే ఉన్నాడు కదండి అంటాడు. చనిపోవటం అంటే ఇక్కడ ఏదో శరీరం చనిపోవటం అని కాదు. ఎప్పుడైతే చనిపోయాము అనేటువంటి ఒపీనియన్ మనకు ఉన్నదో, చనిపోయిన వ్యక్తి మరి ఎట్లాంటి జీవితం ఉంటుంది? గొడవలకు వెళ్తారా? నిందలు అవమానాలకి రెస్పాండ్ అవుతారా? ఏ విధమైన ప్రతిస్పందన లేనటువంటి వారు చనిపోయిన డెడ్ బాడీ లాగా ఉన్నారంటే కదలరు, మెదలరు, ఏమీ లేదు. అలాగే ఈరోజు నీకు ఎదురయ్యే సమస్యల గురించి, నీకు ఎదురయ్యే బాధల గురించి వాటికి రెస్పాండ్ అవ్వద్దు, వాటిని పట్టించుకోవద్దు. సరే మీరు పట్టించుకున్నారు, ఇంతకాలం వాటితోటి జీవించారు, ఇంతకాలం వాటి గురించి ఆలోచించారు, ఇంతకాలం వాటికి రెస్పాండ్ అయ్యారు, మీరు బ్రతుకున్న వ్యక్తిలాగా ప్రవర్తించి పోరాటం చేశారు, ఏమైనా సాధించారా? జీరో. ఎప్పుడైతే సమస్యను సమాధి చేసి సమస్యను పక్కన పెట్టేసేసి ప్రభునామ మహిమార్థంగా మీరు ఆలోచన చేస్తారో, ప్రభునామ మహిమార్థంగా జీవిస్తారో, దీన్ని దీన్ని చనిపోవటం ఉంటుంది అనమాట. ఆ సమస్యల విషయం నేను చచ్చిపోయిన, నేను రెస్పాండ్ అవ్వను, నాకు సంబంధం లేదు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి అప్పుల సమస్య ఉంటుందా? ఇంకా అతను ఎవరన్నా అడుగుతారా? అడగలేరు, అంతే కదా. ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని అప్పు ఉంటే ఎవరు అడగలేరు. చనిపోయిన వ్యక్తికి ఏదైనా మరి సమస్య వస్తుందా? ఇంకా సమస్య ఉంటే అసలు ఆయన చనిపోయాడు కదా. ఒకవేళ ఈ సమస్య వచ్చినా ఆయన ఏమైనా చేస్తుందా? ఏ అయ్యే ఏమైపోయాడైనా చనిపోయాడు, అప్పు ఎవరు కడతారు మరి? బతుకున్న వాళ్ళు పట్టుకుంటారు. అలాగా నువ్వు ఏ విషయంలోనైనా సరే సమస్యల విషయంలో నువ్వు చనిపోయావంటే, అంటే నీకు సమస్య నీ దగ్గరకు వచ్చినా కూడా నిన్నేం చేయలేదు ఇంకా. అందుకే ఎవడైనా క్రీస్తునున్న వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఇదే సమాధి చేయబడ్డాయి పాత. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులరా, మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన యెడల నాకు లాభమేమి? మృతులు లేపబడిన యెడల రేపు చనిపోదుము గనుక తిందుము త్రాగుదుము. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఇదే పెద్ద ప్రాబ్లం. ఈ రోజున దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడిపోతూ ఉన్నది, మన మంచి ప్రవర్తన చెడిపోతూ ఉంది, మంచి జీవితం చెడిపోతూ ఉంది. కారణం ఏంటంటే దేవుడు దెయ్యము వాళ్ళ వీళ్ళ కాదు, దుష్ట సాంగత్యము. సాంగత్యం చేయండి. జ్ఞానం గలవారితో సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడు అవుతాడు. పరిశుద్ధుల సహవాసం ఉంది ఎడతెగ ఉండమని ప్రభువే చెప్పాడు. సహవాసం చేయొద్దని చెప్పట్లేదు, కానీ పరిశుద్ధుల సహవాసం ఎడతెగకుండా ఉండండి, పరిశుద్ధుల సహవాసంలో ఉండండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటున్నారా? పరిశుద్ధుల సహవాసంలో ఉండండి, ఎడతెగకుండా ఉండండి. కానీ ఇక్కడ మరి ఏమని చెప్తున్నాడు ఆయన? మూర్ఖులతో సహవాసం చేయవాడు చెడిపోతాడంట, జ్ఞానం గలవారితో సహవాసం చేసేవాడు జ్ఞానం గలవాడవుతాడంట. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపేస్తుందంట, దుష్ట సాంగత్యం మంచి నడవడిని పాడు చేస్తుందంట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపేస్తుందంట.
చూడండి, మనం ప్రతిరోజు పాలు కాస్తాం కదా, ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు పాలు కాసి అన్ని పాలులో ఇంత తోడేస్తాం. ఈ తోడు అనగా ఈ యొక్క మజ్జిగ చుక్క తెల్లవారి దాన్ని అంత పెరిగించేస్తుంది. అన్ని పాలని ఇంతే చిన్నదే, దీని స్వభావంలోకి దాన్ని అంతా మార్చేస్తుంది. వింటున్నారా? ఏదైతే కొంచెం తోడేస్తామో మనం దీని స్వభావంలోనికి, దీని స్వరూపంలోనికి, దీని లోనికి అంత పాలని మార్చుకొచ్చేసి దీనికి లాగా చేసేసుకుంటుంది. అదే నేను అంటున్నాను ఈ రోజున, చిన్న ఆ యొక్క తోడు చుక్క, ఆ చిన్న ఆ యొక్క పెరుగు ఏదైతే ఉందో అది అన్ని పాలని ప్రభావితం చేసి దాని రూపురేఖలను మార్చి, దాని రుచిని మార్చి, దాని టేస్ట్ని మార్చేసేసి దీని స్వభావంలో కాదు దాన్ని మార్చేసుకుంటున్నదే. మరి ఈ రోజున దేవుని సారూప్యంలో ఉన్నటువంటి మనం, దేవుని సందులో ఉన్నటువంటి మనం, మరి ఎక్కడ మన ప్రభావితం చూపిస్తూ ఉన్నాం? ఎవరిని ప్రభావితం చూపిస్తూ ఉన్నాం? మనకు చాలా అలసట ఎక్కువ. ఏదైనా చిన్న పని చేస్తుంటే అలసిపోయాం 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 అంటుంటాం. నిజంగా మాకు ఈరోజు కూడా ఈ శరీరం దీనికి చాలా రెస్ట్ కావాలి, అలసటలు ఎక్కువ కదా. రాత్రి అంతా All Night Prayer చేసాం, మళ్ళీ తెల్లవారేసరికి మధ్యాహ్నం మీటింగ్ ఉంది, ఇప్పుడే వచ్చాం, లేట్ అయింది కదా ఈరోజు, వచ్చేసరికి మళ్ళీ లైవ్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా నువ్వు ఇష్టపడ్డావు అనుకోండి, నువ్వు ఆసక్తిగా అనుకోండి, ఈ అలసట ఇది అది ఏమనిపించదు. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ఉండి, దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని పని చేస్తూ నీకు ఏ సమస్య వచ్చినా కూడా అది దేవునికి మహిమకరంగా మార్చబడుతుంది. హల్లెలూయా. చాలాసార్లు అలసట అనిపించి నాకు మానేద్దాం అనిపించింది. నో, నేను అక్కడికి వెళ్తాను. నిజంగా దేవుడు సజీవుడు, శక్తిమంతుడు కాబట్టి ఆయన ఎవరికి ఎలా కావాలో అలా వాడుకుంటాడు. నా శక్తిని బట్టి, నా సామర్థ్యం బట్టి నేను చేయాలంటే ఇప్పటికీ చేయలేకపోతాను కదా అని చెప్పి దేవుని మీద ఆధారపడ్డప్పుడు ఆయన అనుకూలంగా అన్నీ కూడా మార్చేసి నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ గమనించాలి, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడం చెరుపును, నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపం చేయకుడి. దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుడికి ఎట్లా చెప్తున్నాను, దేవుని గురించిన జ్ఞానం అంట కొందరికి లేదంట, జ్ఞానం లేదంట కొందరికి, దేవుని గురించిన జ్ఞానం లేదంట. పిల్లలు గమనించాలి, దేవుడు నమ్మదగినోడు, నీ పట్ల ఒక బహు ఉత్తమైన ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు నెరవేర్చబడాలని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేయి. నువ్వు ఏది చేయలేని ఆయన దేవుని సన్నిధిలో మోకరించకుండా, ప్రార్థించకుండా, ఆయన కనెక్ట్ అవ్వకుండా ఆయన ఏమి చేయలేడు. ఎందుకంటే తనను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు ఆయన.
తనని ఎందరు నమ్మరో, తన యందు ఎందరు విశ్వాసం ఉంచారో వాళ్ళకి కుమారుల అధికారం ఇస్తాను అంటున్నాడు. అందరికీ ఇవ్వట్లేదు ఇక్కడ. ఆయనకి ఒబిడియెంట్ చూపించే వారికి, ఆయనకి విధేయత చూపించే వారికి, ఆయనకి మహిమార్థంగా ఉండేవారికి కార్యాలు చేస్తారంట. ఈ రోజున భూమి మీద ఉన్న సమస్యలకు నేను హెచ్చిస్తానంటే ఎస్, ఇంట్లో పెద్ద వాగ్దానం పెట్టుకుంటాం. అదే వాగ్దానానికి ఇరవై ఎనిమిదో ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో మొదట్లో ఏముంటుందో తెలుసా? నీ దేవుడని యెహోవా మాట జాగ్రత్తగా వినిన ఎడలా. హల్లెలూయా. నీ దేవుడని యెహోవా మాట జాగ్రత్తగా వినిన ఎడల అప్పుడు నువ్వు భూమి మీద సమస్యలోకి వెళ్ళని నువ్వు హెచ్చించబడతాను ఉంది అక్కడ. ఈ స్టార్టింగ్ ఎండింగ్ కట్ చేసి మధ్యలో పట్టుకుంటే మనకి ఫలితాలు ఉంటాయా? ఉండవు. ఆ వాగ్దానం ఎన్ని సంవత్సరాలు వచ్చినా గోడగా ఉంటుంది తప్ప నీ జీవితంలోకి రాదు అది. మన దేవుడు ప్రియులరా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు. మన దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ మనల్ని గొప్ప గొప్ప స్థితిలోకి నడిపించేటువంటి వాడు. మన దేవుడు మన పట్ల బహు ఉన్నతమైన ప్రణాళికలను కలిగి ఉన్నటువంటి వాడు. ఇక్కడ చూడండి, నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయకుడి. ఇది గమనించాలి. నీతి ప్రవర్తన కలిగి ఉన్నారు కానీ నిద్రపోతున్నారు. మంచుడే కానీ లేవలేకపోతున్నాడు, మంచుడే కానీ చదవలేకపోతున్నాడు, మంచుడే నీతిమంతుడే కానీ మేలుకొల్పు లేదు. నీతిమంతులమే కానీ నిందల్లో ఉన్నాం, నీతిమంతులే కానీ నిరుద్యోగంలో ఉన్నాం, నీతిమంతులమే నిత్య నాశనంలో ఉన్నాం. వింటున్నారా? ఈ రోజున నా ప్రియమైనటువంటి వారులరా, ఖచ్చితంగా దేవుని ప్రణాళిక మనందరి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నది, ఒక ప్రణాళిక ఉన్నది. మనం ఏం కాదు, దేవా నీ ప్రణాళిక నువ్వు నెరవేర్చుకుంటున్నందుకు వందనాలు. నన్ను ఏ ఉద్దేశంతో ఏ పనితో నువ్వు నిర్ణయించావో ఆ పని నేను చేస్తూ ఉండగా ఆశ్రయించబడతాను కాబట్టి ఆ మార్గాన్ని నాకు సరళం చేసినందుకు వందనాలు. ఈ లోపల ప్రతికూల పరిస్థితులు ఎదురైపోతుంటాయి. ఎంతో ఆశతో ముందుకెళ్తుంటే అన్ని డిసప్పాయింట్మెంట్లు ఎదురవుతాయి. అయినా సరే మనం ఏం చేయాలంట? ఓపికతో ముందుకు వెళ్ళాలంట. ఓపిక చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఈ రోజున సహనం లేదు, ఓపిక లేదు. రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కూర్చోండి, నుంచోండి, ఆగండి అంటే అసలు ఇన్స్టెంట్గా అయిపోవాలి ఏదైనా కూడా. దేవుని దగ్గర నుంచి కార్యమైనా సరే, అద్భుతమైనా సరే, వాళ్ళ జీవితంలో సమస్య నుంచి బయటపడతామైనా సరే. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? అద్భుతమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేశాడు. మీకు సిగ్గు కలుగుటకు ఇట్లా చెప్పుచున్నాను. మన దేవుని గురించి జ్ఞానం లేదంట. కొంతమందికి అసలు దేవుని గురించి జ్ఞానం లేదంట. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ప్రతిఫలం ఇచ్చేవాడని అని చెప్పి అక్కడ రాయబడి ఉంటుంది. సరే, దేవుని దగ్గరికి వచ్చావు, ఎందుకు వచ్చావు? దేవుడు ఉన్నాడని నమ్మవా? దేవుడు ఉన్నాడని చెప్పి ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు, ఆయన యొక్క కార్యం నెరవేర్చేవాడు, ఆయన యొక్క నీ జీవితంలో అద్భుతం చేసేవాడు. ఇది అంత నమ్మకుండా వచ్చేసేసి చప్పట్లు కొట్టి హల్లెలూయా స్తుతి మహిమ అని అయితే మనకి అయిపోతుంది అనుకుంటుంటాం. నో, ఎందుకనే గన్న ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఒక అద్భుతాన్ని మనం స్వతంత్రించుకోబడ్డ కారణం ఏంటంటే ఇదే, క్రీస్తుని గురించినటువంటి అవగాహన. హల్లెలూయా. ఆయన ఎంత శక్తిమంతుడు, ఆయన ద్వారా ఎన్ని అద్భుత కార్యాలు జరిగాయి, యేసయ్య ఏమేమి చేశాడు, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే ధ్యానించుకుంటామో అప్పుడు అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఇక్కడ మరి చాలా అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదు, దేవుని గురించిన జ్ఞానం కొందరికి లేదు. బ్రదర్ ఇలాగుంది అలాగుంది, ఇది చేయాలా అది చేయాలా ఏంటి, చక్కటి గైడెన్స్ దేవుడు మనకి ఇస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో రహస్యంగా మొరపెట్టుకుంటూ దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉన్నావో ఊహించనటువంటి కార్యాలను దేవుడిని పట్ల చేస్తాడు. హల్లెలూయా. గొప్ప గొప్ప సేవకుల యొక్క అనుభవాలన్నీ ఇలా ఉంటాయి. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏం చేస్తారంటే దేవునితో సమయం గడుపుతూ ఉండిపోయారు, దేవునితో గడుపుతూ ఉండిపోయారు. అప్పుడు దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలిగారు, దేవునితో ఎన్కౌంటర్ జరిగింది. హల్లెలూయా. దేవునితో ముఖాముఖి అనుభవాలు వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళ అద్భుతమైన ఫలితాలు మనం చూడగలరు. వారితో అనేకమైనటువంటి అద్భుతాలు చూస్తారు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి మీరు కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉండి, ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉండి ప్రభు సన్నిధిలో వర్ధిల్లండి. ప్రభు నా మహిమార్థంగా మరి ఏది చేసినా కూడా ప్రభు నా మహిమార్థంగా చేయండి. పరిశుద్ధాత్మ మీకు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్. నేను ఎందుకు నేరలే ముగిస్తున్నానంటే, రాత్రి అంతా మీరు అలసిపోయినారు చాలామంది, నేను కూడా అలసిపోయాను. మధ్యాహ్నం మాకు మీటింగ్ వేరే చోట. ఇప్పుడు ఇవన్నీ కూడా మరి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. చక్కగా రెస్ట్ తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఆదివారం ఆరాధనలో మీరు అంతా కూడా పాలు పంచుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్. ఉదయం మూడున్నరకే aadivarapu aaradana ఉంటుంది. అందరూ.